సో ఈ ఫస్ట్ త్రీ మంత్స్ చాలా క్రూషియల్ అని మీరే చెప్పారు కదా మ్యామ్. సో ఇలాంటి టైంలో భార్యాభర్తలు కలవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ma'am?
Oh actually first three months కలవకుండా ఉంటేనే బెటర్ అండి, because placenta ఇంకా మెచ్యూర్ అవ్వదు, ఫామ్ కాదు కాబట్టి we ask them to avoid intercourse as far as possible. So inter కోర్స్లో ఉండొద్దు. And long journeys like four five hours గంటల తరబడి బస్సులో ప్రయాణించడము లేదా ఆటోస్లో ప్రయాణించడం, వాళ్ళు ఎలా తీసుకెళ్తారో మనకు తెలియదు. సో ఇలాంటి జర్నీస్ అవాయిడ్ చేయాలి. And lifting heavy weights directly, like బిందెలు మోయటము, కొంతమంది వాళ్ళకి ట్యాప్స్ ఇది ప్రాబ్లం ఉండి బిందెలు మోస్తారు, లేదా ప్రీవియస్ చిల్డ్రన్ ఉంటారు వాళ్ళని ఎత్తుకోవటము, ఇలాంటివి కొంచెం బరువు పనులు చేయటం, లేదా స్ట్రెస్ఫుల్ వర్క్స్ అంటే అబ్డామినల్ ప్రెషర్ పెరిగేటట్టు. ఇప్పుడు మోషన్స్ పాస్ చేసేటప్పుడు మీకు టైట్గా మోషన్ ఉందనుకోండి, మీరు స్ట్రెస్ చేస్తారు, అలా చేసినా కూడా అబ్డామినల్ ప్రెషర్ పెరిగి బేబీ కూడా ఇది అబార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా స్ట్రెస్ పడే వర్క్స్ ఏవి కూడా అవాయిడ్ చేయమని చెప్తాం. So intercourse first three months as far as possible avoid చేయండి. But after the fourth month, once the placenta is completely mature, you can have intercourse in whichever, అంటే to the women's convenience. Women కన్వీనియంట్గా ఉన్నారు, విమెన్కి ఇబ్బంది లేదు అనుకుంటే you can start intercourse from the fourth month.
Like ma'am, కొంతమందికి హెచ్ఐవి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ఓకేనా, చెయ్యొచ్చా? సో వాళ్ళకి అవుట్కమ్ ఎలా ఉంటుంది ma'am?
Yeah, so this is a good question. Couples చాలా మంది ఏంటంటే అందులో ఒకళ్ళు హెచ్ఐవి ఉంటారు, ఒకళ్ళు నాన్ హెచ్ఐవి, ఒకళ్ళకు ఉండదు. సో బేబీకి వస్తుందా లేదా నాకు వస్తుందా అని కొంచెం టెన్షన్ పడతారు. మనం ఏం చేస్తామంటే ఐవీఎఫ్లో కానీ ఐయుఐలో కానీ ఇప్పుడు న్యాచురల్గా అంటే మీరు కలవలేరు, because one partner is H I V and you are not. So కలుసుకున్నట్టయితే HIV spread అవుతుంది. సో వీళ్ళకి ఎలెక్టివ్గా కూడా మనం ఐయుఐ కానీ ఐవీఎఫ్ కానీ చెప్తాం, ఎందుకంటే మనము ఈ ప్రాసెస్లో స్పర్మ్స్ మనం తీసి వాష్ చేసి వేస్తాం. సో ఇన్ఫెక్షన్ని కూడా మనం మాక్సిమం వాష్ చేయడానికి ట్రై చేస్తాం. సో మేల్ పార్ట్నర్కి ఫర్ ఎగ్జాంపుల్ హెచ్ఐవి ఉందనుకోండి, we try to wash the sperms, take it off from the H I V infection and then ఆ స్పర్మ్ని మనం యూజ్ చేస్తాం. సో హెల్దీ స్పర్మ్ ఉంది కాబట్టి ఇన్ఫెక్షన్ లేకుండా దాని నుంచి తయారయ్యే బేబీకి హెచ్ఐవి వచ్చే ఛాన్స్ ఏం ఉండదు. లైక్ కానీ మదర్కే హెచ్ఐవి ఉందనుకోండి, ఈ మదర్కే హెచ్ఐవి ఉన్నట్టయితే కొన్ని మెడిసిన్స్ ఉంటాయి త్రూ అవుట్ the pregnancy వాళ్ళు తీసుకోవాలి to prevent the H I V infection from transferring to the baby. So బేబీకి హెచ్ఐవి ఇన్ఫెక్షన్ సోకకుండా మదర్కి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, అవి కంటిన్యూస్గా వాళ్ళు ప్రెగ్నెన్సీలో తీసుకోవాలి. డెలివరీ తర్వాత కూడా కొన్ని ఇంజెక్షన్స్ కానీ కొన్ని అవి తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఇలాంటివి తీసుకుంటే మనం బేబీకి హెచ్ఐవి రాకుండా మాక్సిమం ప్రయత్నించవచ్చు. హెచ్ఐవి వాళ్ళకి ఏంటంటే ఇన్ఫెక్షన్స్ చాలా తొందరగా వస్తాయన్నమాట. సో వీళ్ళల్లో బాగా స్టెరైల్గా తీసుకోవడము అండ్ ఏ చిన్న ఇన్ఫెక్షన్ ఉన్నా వెంటనే దానికి ట్రీట్ చేయడము, వదిలేస్తే సివియర్గా ఇమ్యూనో కాంప్రమైజ్ అయిపోయి వాళ్ళు బాగా వీక్ అయిపోతారనమాట. సో హెచ్ఐవి వాళ్ళలో ఇన్ఫెక్షన్స్ రాకుండా కొద్దిగా జాగ్రత్త పడాలి మనం.